అన్నారు, ఇవ్వలేదు అధ్యక్ష. ఈసారి కూడా అధికారంలోకి వచ్చారు, ఈసారి కూడా 15 నెలలైనా ఇప్పటికి ఇవ్వలేదు అధ్యక్ష. ఎన్నికల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు అధ్యక్ష. ఇప్పుడేమో బాబు ష్యూరిటీ నిరుద్యోగులకు వంచన గ్యారంటీ అని రుజువు చేశారు అధ్యక్ష. మరి ఇది సూపర్ హిట్టా సూపర్ ఫ్లాపా అధ్యక్ష నేను అడుగుతున్నాను అధ్యక్ష. రెండోదేమో ఆడబిడ్డ నిధి అధ్యక్ష. మహాశక్తి పేరుతో ఇది మరో ప్రధానమైన హామీ అధ్యక్ష. 18 ఏళ్ళు పైబడి 60 ఏళ్ళు లోపున్న వాళ్ళకి నెలకు 1500 ఇస్తామన్నారు. ఏడాదికి 18,000 అధ్యక్ష. తీసుకుంటే 15 నెలలైంది, 15,000 కాదు కదా 15 రూపాయలు కూడా ఎవరికి ఇవ్వలేదు అధ్యక్ష. దీనికేమో అర్హులైన వారు సుమారుగా 2 కోట్ల 7 లక్షల మంది ఉన్నారు అధ్యక్ష. నెలకి 3,000 కోట్లు అవుతాయి అధ్యక్ష. ఏడాదికి 37,313 కోట్లు అవుతాయి అధ్యక్ష. జగనన్నేమో మహిళలకి ఇచ్చేవాడు అధ్యక్ష. వైఎస్ఆర్ చేయూత, ఆసరా, సున్నా వడ్డీ, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం ఇలాంటి పథకాలన్నీ ఇచ్చేవారు అధ్యక్ష. అవన్నీ ఇప్పుడు ఆపేశారు. ఆడబిడ్డ నిధి కూడా ఎగ్గొట్టారు అధ్యక్ష. మహిళలకి 22,500 ఎగనామం పెట్టారు అధ్యక్ష. మా ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మాలని గౌరవ